నమస్తే అండి. వరుడు కావలెను అని ఈ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు మా పద్మావతి మ్యారేజ్ బ్యూరోకు వచ్చి సంప్రదించగా ఈ అమ్మాయిపై వీడియో చేయడం జరిగింది. ఈ అమ్మాయి పేరు సంధ్యారాణి, వయసు 26 సంవత్సరాలు. సొంతంగా జాబ్ చేస్తుంది కాబట్టి ఇప్పటిదాకా పెళ్లి చేసుకోలేదు. మంచి కుర్రాడు దొరికితే పెళ్లి చేసుకుంటా అనే ఉద్దేశంతో ఈ అమ్మాయి ఏ కులం వారైనా సరే ఖచ్చితంగా పెళ్లి చేసుకోవడానికి రెడీ అని మా ముందుకు వచ్చింది. మీకు ఏవైనా సందేహాలుంటే స్క్రీన్పై ఉన్న నంబర్ని సంప్రదించండి. పద్మావతి మ్యారేజ్ బ్యూరో వాళ్ళ నంబర్ అది. ఖచ్చితంగా మీ సందేహాలను తీర్చగలము. ఈ అమ్మాయి ఊరు గుంటూరు జిల్లా, పిడుగురాళ్ల మండలం, రుక్మిణీపురం గ్రామం. Thank you.